Hello viewers, welcome to my channel. Oh horror movie ఇప్పుడు రీ రిలీజ్లో బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము దులుపుతోంది. మొదటిసారి ఆరేళ్ల కిందట రిలీజ్ అయినప్పుడు ఓ ఫ్లాప్ మూవీగా మిగిలిపోగా ఇప్పుడు ఇండియాలోనే అత్యధిక వసూళ్లు సాధించిన రీ రిలీజ్ సినిమాగా రికార్డులు క్రియేట్ చేసింది. మనం మాట్లాడుకుంటున్న ఆ సినిమా పేరు Tumbbad. రిలీజ్ అయిన పదకొండు రోజుల్లోనే అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. ఇక ఇది ఒక హారర్ మూవీ. రెండు వేల పద్దెనిమిదిలో తొలిసారి రిలీజ్ కాగా కేవలం పన్నెండు కోట్లు మాత్రమే వసూలు చేసింది. అయితే బడ్జెట్ కంటే తక్కువ వసూళ్లతో ఓ ఫ్లాప్ మూవీగా మిగిలిపోయింది. అయితే ఇదే సినిమాను సెప్టెంబర్ పదమూడున రీ రిలీజ్ చేశారు. కానీ ఆశ్చర్యకరంగా ఈసారి Tumbbad మూవీ దూసుకెళ్తుంది. తొలి వారంలోనే మొదటిసారి రిలీజ్ అయినప్పటి కలెక్షన్లను దాటిపోగా ఇప్పుడు అత్యధిక వసూళ్లు సాధించిన రీ రిలీజ్ మూవీగా రికార్డును క్రియేట్ చేసింది. ఇక ఇన్నాళ్ళు రీ రికార్డుల్లో ముప్పై రెండు కోట్లతో Thalapathy Vijay మూవీ Gilli పేరిట రికార్డు ఉండేది. అయితే Tumbbad మూవీ పదకొండు రోజుల్లోనే ముప్పై మూడు కోట్ల వసూళ్లు సాధించింది. ఇక రెండో వారం ఈ సినిమా కలెక్షన్లు మరింత పెరిగాయి. సెకండ్ వీకెండ్ ముగిసే సమయానికే ఈ అరుదైన రికార్డును ఈ హారర్ మూవీ సొంతం చేసుకుంది. ఇక సోహం షా నటించిన ఈ Tumbbad మూవీ రీ రిలీజ్లో మొత్తంగా నలభై ఐదు కోట్ల వరకు వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. రాహి అనిల్ బార్వే డైరెక్ట్ చేసిన ఈ మూవీ రెండు వేల పద్దెనిమిదిలో కేవలం పన్నెండు కోట్లు వసూలు చేయగా ఇప్పటికే దానికి మూడు రెట్ల వసూళ్లను సాధించింది. ఇక Tumbbad మూవీకి సీక్వెల్ కూడా రాబోతు రాబోతుందన్న వార్తల నేపథ్యంలో ఈ మూవీ సక్సెస్ అనేది మేకర్స్ను ఆనందానికి గురి చేస్తుంది. ఇక Tumbbad మూవీ ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. వందేళ్లలో ఎవరు వెళ్ళని లొకేషన్లలో ఈ సినిమా షూటింగ్ చేయడం కూడా ఈ Tumbbad సినిమాకున్న మరో విశేషం. ఇక ఈ మధ్య కాలంలో హారర్ సినిమాలకు ఫాలోయింగ్ పెరగడం కూడా మూవీ బాక్సాఫీస్ సక్సెస్కు ఓ కారణంగా చెప్పొచ్చు. మరి Tumbbad సీక్వెల్ ఎలా ఉంటుందో చూడాలి. ఇక రీ రిలీజ్లో అత్యధిక వసూలు సాధించిన మూవీగా Tumbbad టాప్లోకి దూసుకెళ్లింది. ఇక విజయ్ నటించిన Gilli సినిమా ముప్పై రెండు కోట్ల యాభై లక్షలతో రెండో స్థానానికి పడిపోయింది. ఇక ఈ రెండు సినిమాల తర్వాత Titanic సినిమా పద్దెనిమిది కోట్లతో, Sholay సినిమా త్రీ డీ వెర్షన్ పదమూడు కోట్లతో, Laila Majnu సినిమా పదకొండున్నర కోట్లతో, Rockstar సినిమా పదకొండున్నర కోట్లతో, Avatar సినిమా పది కోట్ల వసూళ్లతో తర్వాతి స్థానాల్లో నిలిచాయి. ఇక తెలుగు సినిమాల విషయానికి వస్తే అత్యధికంగా Murari మూవీ ఎనిమిది కోట్ల తొంభై లక్షలు వసూలు చేసింది. ఆ తర్వాత Gabbar Singh ఎనిమిది కోట్లు, Khushi ఏడు కోట్ల నలభై ఆరు లక్షలు, బిజినెస్ మ్యాన్ ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షలు, Simhadri నాలుగు కోట్ల అరవై లక్షలు, ఇంద్ర మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు వసూలు చేసి తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.